Hi, this is Gopichand. Please subscribe Filmibeat Telugu.
Please subscribe to Filmibeat and One India.
Please subscribe to Filmibeat and One India.
Please subscribe to filmibeat dot com.
Hi everybody. Please do subscribe to Filmibeat Telugu.
Hi, welcome to Filmibeat Telugu. Varun Tej హీరోగా సాయి పల్లవి హీరొయిన్ గా తెరకెక్కిన చిత్రం ఫిదా. Sekhar Kammula ఎన్నో ఫ్లాప్ల తర్వాత ఈ సినిమాతో తన కెరీర్లో ఇప్పటి వరకు అందుకోని పెద్ద హిట్ని సొంతం చేసుకున్నాడు. అయితే ఈ సినిమా విడుదలైన రెండో రోజే ఆన్లైన్లో దర్శనమిస్తుంది. ఆన్లైన్లో చూడటమే కాకుండా డౌన్లోడ్ లింక్స్ కూడా కనిపిస్తున్నాయి. జూలై ఇరవై ఒకటిన ప్రపంచవ్యాప్తంగా విడుదలైన ఈ సినిమా డౌన్లోడ్ లింక్స్ కొన్ని పైరసీ వెబ్సైట్లలో కనిపిస్తున్నాయి. అయితే ఇది ఈ సినిమా కలెక్షన్లను భారీగా దెబ్బతీసే అవకాశం ఉంది. ఫిదా సినిమా ఒక్కసారి చూస్తే తనివి తీరే సినిమా అస్సలు కాదు. చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టని సినిమా. అలాంటి సినిమాకి పైరసీ రూపంలో దారుణంగా దెబ్బతీసే పరిస్థితి వచ్చింది. ఈ వెబ్సైట్లో సినిమాని థియేటర్ ప్రింట్తో అప్లోడ్ చేశారు. ఆసక్తికరమైన కథ, కథనం, అందమైన ప్రదేశాలు, సినిమాలో సాయి పల్లవి నటనను థియేటర్లో చూస్తేనే సంతృప్తిగా ఉంటుంది. మొదటి రోజే ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ వద్ద ఎనిమిది కోట్ల తొంభై లక్షలు వసూలు చేసిన ఫిదా వరుణ్ తేజ్కు అతిపెద్ద ఓపెనర్గా నిలిచింది. ఈ సినిమా మౌత్ టాక్ ద్వారా మంచి స్పందనతో దూసుకుపోతుంది. కానీ ఇప్పుడు పైరసీ ఫిదా కలెక్షన్లకి వేటు వేసే అవకాశం ఉంది. ట్రేడ్ అనలిస్టుల విశ్లేషణ ప్రకారం ఫిదా చిత్రం పంపిణీదారులకు ఇప్పటికే భారీ లాభాలను తెచ్చిపెడుతుంది. వారాంతానికి ఈ చిత్రం ఇరవై ఐదు కోట్లు వసూలు చేసినట్టు తెలుస్తుంది. వరుణ్ తేజ్, శేఖర్ కమ్ముల కెరీర్లోనే భారీ ఓపెనింగ్ సాధించిన చిత్రంగా ఫిదా నిలిచిపోయింది. తాజా సమాచారం ప్రకారం వారాంతానికే ఈ చిత్రం కలెక్షన్లు టాలీవుడ్ రికార్డుల దుమ్ము దులుపుతున్నట్టు తెలుస్తోంది. Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates please subscribe.